హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మేము షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. అంటే ఫ్రెండ్ వాళ్ళ పాపకి ఏదైనా ఒక డ్రెస్ తీసుకుందామని, అంటే త్వరలోనే బర్త్డే ఉంది. సో ఆ షాపింగ్కి అయితే వెళ్తున్నాం మేము. ఇంకా మాకు వీకెండే కదా కుదురుతుంది, ఇంకా సరేలే వీకెండ్ ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి మేమైతే వెళ్తున్నాము. మా వాడికి ఇంకా మా శ్యాంబాబుకి అయితే బయటకంటే ఇంకా ఫుల్ హ్యాపీనెస్ అనమాట. వాడు ఎంత నిద్ర మత్తులో ఉన్న, యాక్చువల్గా టైం నిద్రపోయే టైం వాడిది, అయినా సరే వాడు సై అంటాడనమాట బయటకు అనేసరికి. అండ్ ఇక్కడ మేము ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ, అంటే ఇక్కడ ఎలా అంటే రైల్వే స్టేషన్స్ దగ్గర ఆ చోట్ల కొంచెం భలే పెట్టేస్తూ ఉంటారనమాట. చాలా ఎక్కువగా ఉంటాయి, ప్రైస్ కూడా బాగానే ఉంటుంది. ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి తినడానికి ఫ్రూట్స్ అని చెప్పి వచ్చాము. ఇంక ఇక్కడ అంటే లైక్ సంత మార్కెట్లో ఉంటుంది, మనకి సంత ఎలా ఉంటుంది అలా ఉంటుంది. రోడ్డు మీద చూపిస్తాను చూడండి. చూసారా ఇక్కడ ఎలా పెట్టారో మనకి చూడండి, సంత ఎలా పెడతారో అలా ఇక్కడ మార్కెట్ కూడా అలా ఉంటుందన్నమాట. రైల్వే స్టేషన్స్ అటు సైడ్ కొంచెం ప్రైసెస్ కూడా బాగానే ఉంటాయి, పర్వాలేదు, రీజనబుల్గా ఉంటాయి. మేము ఇంకా ఉల్లిపాయలు, బీట్రూటు అండ్ టమాటాస్ ఇవన్నీ తీసుకుందామని అయితే ఇక్కడికి వచ్చేసాము.
Beetroot 4 euro KG. Tomato ఎన్ని కావాలి? టమాటో ఎన్ని కావాలి?
Half KG.
Tomato half KG.
Half kilo. Shyam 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 Shyam. ఇంకా మా కూరగాయల షాపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూసారా మెడిటేషన్, ధ్యానం ఎలా చేసుకుంటున్నారో చూడండి వీళ్ళు.
Falun Dafa Institute.
ఇక్కడ వీళ్ళు జర్మన్స్ ఏంటంటే డైలీ రొటీన్లో యోగా, మెడిటేషన్ అయితే తప్పకుండా వీళ్ళు చేసుకుంటారంట. అంటే ప్రశాంతంగా ఉంటుంది కదా, పీస్ఫుల్గా ఉంటుంది కదా మైండ్ అనేది. సో వీళ్ళైతే యోగా క్లాసెస్ కానీ అది వెళ్తూ ఉంటారు వీళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచి. ఇంకా మేమైతే అలా ముందుకు వెళ్తున్నాము, ఏదైనా మంచి మాల్లో డ్రెస్ బాగుంటే తీసుకుందాము అని. ఇక్కడ చూడండి మేఘాలు ఎంతలా ఉన్నదో, ఆకాశం క్లౌడీ క్లౌడీగా ఉంది, కానీ అంత చలి అయితే ఏం లేదు, బాగానే ఉంది. ఆకాశం భలే ఉంది.
ఏంటి దిగకుండా అలా చూస్తున్నాడు? ఇక్కడ దించితే రానంటాడేమో.
దిగట్లేదు అయినాడు. శ్యామ్ వెళ్ళు.
వెళ్తారా?
చిన్ను వెళ్తావా శ్యామ్? అక్కడికి వెళ్తావా?
నిద్ర మొహం ఉన్నట్టుంది.
వెళ్ళు.
వెళ్తావా?
వెళ్ళు.
షార్ట్.
ఇక్కడ చూసారా ఇతను మనకులాగా బయట ఫుడ్స్ అమ్మేటప్పుడు బండి పెట్టుకోరనమాట. మ్యాక్సిమం పెద్దగా బండ్లు అయితే ఉండవు. ఇలాగా నడుం కట్టేసుకుంటారు వీళ్ళు. నడుం కట్టేసుకొని బెల్ట్లాగా అమ్మేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే ప్రైమార్క్ అని ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఏమో నాకైతే నచ్చుతాయి ఇందులోని.
తీసుకో.
సో అందులోకి వెళ్తున్నాం మేము. ఏదైనా బాగుంటే తీసుకుంటాము, లేకపోతే వేరే షాప్లోకి వెళ్తాము. ఇక్కడ ఇంకా బ్యాగ్ అయితే తీసేసుకోవాలి. మనం ఏమైనా కొనుక్కుంటాం కదా, అవన్నీ బ్యాగ్లో వేసుకునేలా అనమాట. మేమైతే పర్టికులర్గా ఆ అమ్మాయి కోసమే మేము Shopping చేయడానికి అయితే వచ్చాము. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం అనమాట. లిఫ్ట్ ఎక్కి వెళ్ళాలి పైకి. స్టెప్స్ ఉండవు కానీ ఎక్స్కలేటర్ ఉంటుంది. అదైతే మా వాడికి ఇంక చాలా ఇష్టం కాబట్టి ఎందుకులే వాడికి తెలియకుండా చూపించకుండా ఈ లిఫ్ట్ అయితే ఎక్కాము మేము. ఎక్స్కలేటర్ చూసాడంటే చాలు పైకి కిందకి పైకి కిందకి తిప్పుతూ ఉంటాడు ఇంకా మమ్మల్ని అయితేని. ఇంకా నేను బట్టలు చూస్తున్నాను ఇక్కడ. ఇక్కడ ఎక్కువగా డార్క్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేయరో ఏంటో నాకు తెలీదు, కానీ పిల్లలకి ఎక్కువగా అంటే లైట్ కలర్స్ అయితే మరీ ఎక్కువగా ఎక్కువసేపు ఉంచలేం కదా పిల్లలకి.
బాగుంది.
ఏంటో అసలు డార్క్ కలర్స్ అనేదే ఉండదు, అన్నీ లైట్ కలర్స్ ఉంటాయి మ్యాక్సిమం ఇక్కడ. నాకు ఆడపిల్లలకి బట్టలు కొనడం అంటే చాలా ఇష్టం అనమాట. కానీ ఏం చేసుకుంటాను కొనుక్కొని. ఎవరికైనా ఆడపిల్లలకి బట్టలు Shopping చేయడం అంటే నాకు చాలా సరదా.
బాగా.
ఇంకా వెంటనే వెళ్ళిపోదాం అనుకుంటాను. ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోదాం, ఆడపిల్లలకి Shopping ఎప్పుడు చేద్దాం అన్నట్టు చూస్తాను నేనైతేని. కానీ ఆడపిల్లలకి ఎక్కువగా ప్యాంట్ టీషర్ట్ల కంటే చక్కగా ఫ్రాక్ టైపు లేకపోతే ఏదైనా పట్టు లంగాలు అలాంటివి అయితే బాగా ఇష్టం నాకు.
3 to 4 years. Okay.
ఇక్కడ ఫ్యాంట్స్ అవి చూస్తున్నాను కానీ ఎప్పుడు కామనే కదా, వాళ్ళైతే ఎక్కువగా ఇవే వేస్తూ ఉంటారు. నాకు ప్యాంట్లు టీషర్ట్లు ఏం తీసుకోవాలనిపించట్లేదు.
అవే కలర్లు ఉంటాయి ఆ పిల్లకి.
సో ఇంకేమైనా చూద్దామని అయితే చూస్తున్నాను నేను.
అన్నీ అయ్యే ఉంటాయి.
వేస్ట్గా.
కానీ ఇక్కడ ఎక్కువగా దొరికేవి ఏంటంటే ప్యాంట్లు, టీషర్ట్లే కదా దొరుకుతాయి.
అర్థం కదా.
ఈ ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా ఉండేవి అవే ఉంటా ఉంటాయి. కానీ ఫ్రాక్స్ ఏమో పైకి చూడడానికి చాలా ఇలాగా నెట్టగా ఉంటాయి, కానీ ఎంత మెత్తగా ఉంటాయో. పైకి నెట్టగా కనిపిస్తుంది కానీ క్లాత్ చూస్తే చాలా మెత్తగా ఉంటాయి. చూడండి అన్నీ లైట్ కలర్స్ ఉంటాయి. పిల్లలు మరి ఎలా ఉంచుకుంటారో నాకైతే అర్థం కాదు. బట్ పిల్లల బట్టలు మాత్రం చాలా సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, మెత్తగా ఉండి. పిల్లలకి ఆడపిల్లల బట్టలన్నీ కూడా ఎంత ముద్దుగా ఉంటాయి ఇక్కడ.
వాళ్ళు ఏం చెప్తున్నారు?
దేవుడి పాటలు.
God had this night. సరే పద డిఎంకి వెళ్దాం.
పద. ఎక్కడ డిఎం? ఇందాక అక్కడ Shopping చేసాం కదా వేరే Shopping మాల్లో, అక్కడైతే ఏమీ మాకు నచ్చలేదు.
డే
ఇంకా వేరే Shopping మాల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏమైనా స్కర్ట్స్ అవి చూద్దామని. నేను కాదు, ముందు మా వాడే Shopping చేస్తున్నాడు. ఇక్కడ అన్నీ తీసేసి కింద పడేస్తున్నాడు. స్కర్ట్స్ ఏమైనా తీసుకుందామా చూస్తున్నాను, కానీ స్కర్ట్స్ కూడా బాగున్నాయి.
అన్నీ కింద ఎత్తున్నారు మీ ఇద్దరు కలిసి.
ప్యాంట్ టైప్ కాకుండా స్కర్ట్స్ కానీ ఏదైనా ఫ్రాక్ కానీ తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. నాకు రెండైతే సెలెక్షన్ చేశాను. ఇక్కడ స్కర్ట్ ఒకటి, ఇక్కడ ఫ్రాక్ కూడా నచ్చింది నాకు. ఏదైనా రెండిట్లో ఏదో ఒకటి తీసుకుందామని అయితే చూస్తున్నాను. ఈ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చేసింది. ఎంత క్యూట్గా ఉందో వైట్ ఫ్రాక్. కాకపోతే కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, అంటే మరకలు అది పడకుండా. చాలా బాగుంది ఈ ఫ్రాక్ అయితేనే.
ఓకే
సో ఇంక నేనైతే ఇది ఫిక్స్ అయ్యాము మేము.
తీసుకో.
కాకపోతే పైన హ్యాండ్స్ మరీ చూడండి ఎలా ఇచ్చాడో, అయినా నాకు నచ్చింది.
పర్లేదు చిన్నపిల్లగా.
సరే కదా చిన్నపిల్లలకి పర్వాలేదు కదా అని చెప్పి ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాను.
శామ్ లా.
ఇక్కడ మా వాడు బిస్కెట్ తిన్నాడు, మూతి నిండా వంకున్నాడు. ఇంకా మా Shopping అయితే అయిపోయింది. మేము రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని. ఇక్కడ చూడండి పీజియన్స్ పావురాలు చూడండి ఎంత ఏంటో మరి. ఇక్కడ జర్మన్ పావురాలు కదా, ఇంక ఇవి కూడా బ్రెడ్లే తింటున్నాయి. అదే మన పావురాలు అయితే రైస్ వేస్తే తింటాయి కదా, అన్నం వేస్తే. ఇక్కడ బ్రెడ్లు వేస్తే తినేస్తున్నాయి.
Okay guys, మీరు వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం, వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Stay tuned and enjoy your day guys. Bye.